భారత ప్రధాని నరేంద్ర మోదీ పోలాండ్లో పర్యటించారు. పోలాండ్ రాజధాని వార్సాలో మోదీకి welcome చెప్పారు భారత సంతతి ప్రజలు. పోలాండ్ తెలుగు అసోసియేషన్ సభ్యులు ప్రధానికి సాదరంగా స్వాగతం పలికారు. గత 45 ఏళ్లలో పోలాండ్ వెళ్లిన భారత ప్రధాని మోదీయే కావడం విశేషం. పోలాండ్లో దాదాపు 25,000 మంది భారతీయులుండగా వారిలో విద్యార్థుల సంఖ్య 5,000 దాకా ఉంది. ఇన్ఫోసిస్ సహా ఇతర IT కంపెనీల కార్యాలయాలు పోలాండ్లో ఉన్నాయి.
సో నమస్తే, నా పేరు చంద్రబాను. నేను పోలాండ్లో 18 ఇయర్స్ నుంచి ఉంటున్నాను. అండ్ పోలాండ్ తెలుగు అసోసియేషన్ పోటాకి అధ్యక్షుడిని. మేము పోలాండ్ తెలుగు అసోసియేషన్ పెట్టి తెలుగు వారి యొక్క వెల్ఫేర్ మరియు అలాగే ఏంటంటే వాళ్ళ యొక్క సంరక్షణ కోసం చేసి చాలా కార్యక్రమాలు అంటూ చేస్తున్నాము. ఈ రోజు మన మోడీ గారిని కలవటం జరిగింది. అదొక చాలా చారిత్రాత్మకమైన ఘట్టం అని చెప్పుకోవాలి. గత 45 సంవత్సరాల్లో ఇప్పటికి మనకు భారత ప్రధానమంత్రి మోడీ గారు రావటం వల్ల అందున మన తెలుగు వారిని కలవటం అనేది చాలా సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం అండి. నేను కూడా పోటా సభ్యుని. నా పేరు రామ్ సతీష్. అయితే ఈరోజు మన ప్రధానమంత్రి గారు, దేశ ప్రధాని గారు ఈరోజు రావడం జరిగింది పోలాండ్కి. గత కొద్ది సంవత్సరాలుగా కూడా మన దేశ ప్రధాని ఎవరు కూడా ఇప్పటి వరకు గత 45 సంవత్సరాలుగా రాలేదు పోలాండ్కి. అయితే ఈరోజు ఒక చారిత్రాత్మకమైన విశేషం ఈరోజు. సో మన భారతీయులు అందరూ కూడా ఇక్కడ కలిసి అందరూ ఈరోజు మన మోడీ గారికి ఈరోజు స్వాగతం పలకడం జరిగింది. మోడీ గారికి ఆహ్వానం పలకడం జరిగిందండి. It was a great opportunity to meet Modi గారు.
మన పోటా పోలాండ్ తెలుగు అసోసియేషన్ తెలుగువారి ప్రగతి కోసం, అదేవిధంగా తెలుగువారి మేలు కోసం, తెలుగువారికి ఆపత్ సమయాల్లో ఆదుకునే ఒక స్వచ్ఛంద సేవా సంస్థ ఈ పోటా. పోటా ద్వారా మన తెలుగుదనం ఉట్టిపడేలా మన తెలుగు సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా మన తెలుగు పండుగలు జరుపుకోవడం, అదేవిధంగా తెలుగు వారికి ఎటువంటి ఆపద వచ్చినా సరే మన పోటా సభ్యులు ముందుగా వాళ్ళతో కాంటాక్ట్ చేయడం, అదేవిధంగా వాళ్ళ ఇండియాలో ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యులతో కాంటాక్ట్ చేసి మేమున్నాం, మీరు ఎటువంటి అధైర్యపడాల్సిన అవసరం లేదు, వాటికి కావాల్సిన కార్యక్రమాలు చేయడంలో పోటా ఒక అడుగు ముందుగానే ఉంది. ఎప్పుడు కూడా పోటా అనేది ఎప్పుడు కూడా కలిసి ఉంటుంది. అదేవిధంగా మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వచ్చాము.
పోటాలో ఒక ముఖ్యమైన భాగం ఆడవాళ్ళకి విమెన్ వెల్ఫేర్ కోసం పనిచేస్తున్న she team. She team ద్వారా ఇక్కడ ఉన్న ఫ్యామిలీస్కి మేము చాలా సహాయపడాలని ట్రై చేస్తున్నాము. ఎందుకంటే చాలా మంది ఇండియన్స్ ఇక్కడ ఫ్యామిలీస్తో వస్తున్నారు. సో పిల్లల ఎడ్యుకేషన్, మెడికల్ హెల్ప్ ఎక్సెట్రాకి మేము చాలా హెల్ప్ చేస్తున్నాము. ఈ రోజు ఇన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నా కూడా 40 ఇయర్స్ తర్వాత ఒక ఇండియన్ పిఎంని లైవ్గా చూసి ఈ మెమరబుల్ మూమెంట్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. So we thank the Indian ambassador and the POTA founders for giving us this opportunity. Thank you.